రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అని అడిగితే పెండ్లా మొగలను ఇడగొడతా, తండ్రి కొడుకులను అన్నదమ్ములకు అక్కచెల్లెలకు తోటి కోడలకు తల్లి బిడ్డలకు కయ్యం పెడతా అని అంటదట. ఎవరు చెప్పిర్రో గానీ అక్షర సత్యమోల్లా ఆ మాట అయితే. పైసల కోసం సొంత మనుషులను కూడా చంపేదందుకు కూడా లెక్క చేస్తలేరు కొంతమంది. తమిళనాడులా గసొంటి కథే బయటపడ్డది. ఇన్సూరెన్స్ పైసల కోసం కన్న తండ్రినే పాము కాటేపిచ్చి చంపిరట ఇద్దరు సుపుత్రులు.
మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని ఎన్నడో 170 ఏండ్ల కింద కారల్ మార్క్స్ అనే జర్మన్ సైంటిస్ట్ చెప్పిన నిజాన్ని నిజాయితీగా పాటిస్తున్నారు ఇప్పటి తరం జనాలు కూడా. తమిళనాడు తిరువల్లూరు పొద్దుటూరులుండే మోహన్ రాజు, హరిహరన్ అనే ఇద్దరు సుపుత్రులు కన్న తండ్రి పేరు మీదున్న 3 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ పైసల కోసం ఏకంగా తండ్రినే కథం చేసిరట పాము కాటేపిచ్చి. ఇది నిన్న మొన్న జరిగిన ముచ్చట కాదట, అక్టోబర్ నెలలో జరిగిన ముచ్చట ఇది. సర్కారు కొలువు చేసే గణేశన్ అనే 56 ఏండ్ల పెద్ద మనిషి కొడుకులు పైసల కోసం కన్న తండ్రికే స్పాట్ పెట్టిండ్రట. మామూలుగా చంపితే ఇన్సూరెన్స్ పైసలు రావని పాము కాటు ప్లాన్ తోటి స్కెచ్ చేసిర్రు. పక్కూర్లుండే గీ నలుగురు బేవర్స్గాలతోటి కలిసి ఇసమున్న పాముని ఇడిసిర్రట తండ్రి నిద్రపోయిన కాడ. అయితే పాము కాటేసినా ఫస్ట్ చావలేదని మళ్ళా మళ్ళా కాటేపిచ్చిరట ఈ పుత్రరత్నాలు. అయితే ఇన్సూరెన్స్ పైసల కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఇన్సూరెన్స్ అధికారులకు వీళ్ళ మీద అనుమానం వచ్చి ఎంక్వైరీ చేస్తే పైసల కోసమే పాము స్కెచ్ చేసి చంపిర్రన్న సంగతి బయటపడ్డదట. ఇక ఈ ముచ్చట మొన్న కన్ఫర్మ్ అయితే ఇద్దరు ప్లాన్ వేసిన కొడుకులను వర్కౌట్ చేసిన కిరాయి బ్యాచ్ను దొరకబట్టిండ్రట పోలీసోళ్ళు.
ஃபியூ வீக்ஸாக இவங்க கண்டினியூஸ் இன்வெஸ்டிகேஷனில் மெட்டிகுலஸாக இன்வெஸ்டிகேஷன் பண்ணி நிறைய financial documents, cellphone documents and other insurance related documents analyse பண்ணி இன்னைக்கு ஒரு சில அக்யூஸ்டு பிடிச்சாங்க. அந்த அக்யூஸ்டு என்ன ஒத்துக்கிட்டாங்கன்னா தட் ஆமாம், இது ஸ்னேக் பைட் கிடையாது, இது வந்து ஒரு கோல்டு பிளட்டட் ஒரு பிளான்டு மர்டர் கேஸ்.
పాపం పున్నామ నరకం నుంచి తప్పిస్తారని కొడుకుల మీద ఆశలు పెంచుకుంటే భూమి మీద లేకుండా ప్రాణం తీసి పరలోకానికి పంపించిర్రంటే ఎంత బేకారుగాలున్నారో చూడుర్రి కొడుకులు. అనుమానం రాకుండా చంపితే పైసలు వస్తాయని మంచిగానే ప్లాన్ వేసిరు కానీ అదే ప్లాన్ ఫెయిల్ అయితే జీవితం అంతా జైలు పాలైతామన్న లాజిక్ ఎట్లా మిస్ అయ్యారో ఏమో ఈ బేవార్స్ కొడుకులు. కానీ పెంచి బుద్ధులు నేర్పి పెద్ద చేసిన కన్నోళ్ళన్న కనికరం కూడా లేకుండా ఎట్లా సంపబుద్ధి అయిందో కదా నోళ్ళ. అట్లుంటది మరి పైసలతోటి. పాముకు పాలు పోసి పెంచినట్టే అయిపోయి పెద్ద మనిషి పని పాపం.